హాయ్ అండి, ఈరోజు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్లకు అయితే హ్యాండ్స్ కట్ చేసుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది మనకు. ఫుల్ కటింగ్ కూడా అంతా కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నా
చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇలా మనం బ్లౌజ్ వేసుకున్నాం కదండి. బ్లౌజ్ పీస్ని ఇలా వేసుకోవాలి. రెండు మడతలుగా వేసుకున్నాను. రెండు మడతలుగా వేసుకొని ఫస్ట్ వచ్చేసి మీరు ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలోనే తీసుకోండి, అప్పుడే మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చాలామంది కామెంట్ చేస్తున్నారు అక్క హెచ్చు తగ్గులు అయితే వస్తుందని. ఆది బ్లౌజ్ కరెక్ట్ తీసుకోండి. ఇలా రెండు కోరాస్ ఒకవైపు ఉండేటట్టు చూసుకొని వేసుకోండి. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ కట్ చేసి చూపిస్తున్నాను. ప్రతి వీడియోలో కూడా నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను కదండి. ఇప్పుడు వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్గా ఈజీగా ఉండేటట్టు మీకు ఫస్ట్ హ్యాండ్స్ కటింగ్ అనేది చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే కొంచెం లావుగా ఉన్నా కానీ హైట్ ఉన్నా కానీ ఫస్ట్ వాళ్ళు హ్యాండ్స్ కటింగ్ అనేది చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాం కాబట్టి కిందికి 1 ఇంచ్ వదిలేసుకోండి. కింద సైడ్ ఇంకొంచెం మనకు పోగులు పోగులు ఉంది కదండి, అది కట్ చేయడం కోసం ఇంకొక పావు ఇంచు మాత్రం ఎక్కువగా కట్ పెట్టుకోండి. మార్కింగ్ అనేది ఎక్కువగా పెట్టుకోండి. అంటే నేను ఇప్పుడు దగ్గర దగ్గరగా 1.5 ఇంచ్ కింద సైడ్ వదిలేసాను. ఇంకొక మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను పావు ఇంచు. ఇలా పెట్టుకోవాలి మీరు. మనము ఇంకొంచెం హైట్ అనేది అంటే బ్లౌజ్ పొడవు అనేది పెంచుకోవడం కోసం ఇంకొక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెడుతున్నాను. ఈ బ్లౌజ్కి ఆది బ్లౌజ్కి హ్యాండ్ అనేది కొంచెం చిన్నగా ఉందంటే ఒక పావు ఇంచు మందం అలా, దానికోసం అని చెప్పేసి ఒక పావు ఇంచు మార్కింగ్ చేసుకున్నాను ఎక్స్ట్రాగా. అక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగు, ఇక్కడ చంక భాగం దగ్గర ఒక marking extra plus main marking, ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ మార్కింగు, ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. అంటే హాఫ్ ఇంచ్కి దగ్గర దగ్గరగా పావు ఇంచు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెండింటికి మధ్యలో ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా హ్యాండ్ రెండు మధ్యలో చూసుకొని మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా నుంచి ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు చంక డౌన్ వచ్చేసి 2.5 ఇంచెస్ పెట్టుకోండి. 2.5 ఇంచెస్కి ఒక పావు ఇంచు తక్కువగా పెట్టుకుంటున్నాను నేను. ఇక్కడనేమో 1.5 ఇంచు స్ట్రైట్గా ఉంటుంది చూడండి. ఇక్కడ మన షోల్డర్ దగ్గర జాయింటింగ్ అనేది చేస్తాం కదా, దానికోసం దీన్ని ఇప్పుడు మన సైడ్ వేసుకొని ఇలా హైబ్రో టైప్గా రావాలండి మనకు. ఫస్ట్ ఇలా నెమ్మదిగా వేసుకోండి. ఇలా అంటే ఇలా హైబ్రో టైప్గా రావాలి ఫస్ట్. ఇప్పుడు దీన్ని ఆటోమేటిక్గా మనము కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అయితే మార్కింగ్ చేసుకున్నాము అలా కట్ చేస్తే సరిపోతుంది. హైట్ ఎక్కువగా ఉన్నా క్లాత్ తక్కువగా ఉన్నా ఇలాంటి వాళ్ళు ఫస్ట్ హ్యాండ్స్ కటింగ్ చేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మెయిన్గా మనకు హ్యాండ్స్ అనేటివి కరెక్ట్గా ఉంటేనే బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ 2 హ్యాండ్స్ని ఇలా కట్ చేసేసేయండి. 2 హ్యాండ్స్కి లోతు ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టు తీసుకోవాలి. అది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను.